నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో గడిచినటువంటి మొన్న ఎన్నికలు చూస్తే జగన్ కొంత చేదు అనుభవాలు రావడంతో పెద్ద ఎత్తున ఇవాళ బెంగళూరులోని తిష్ట వేసుకున్నటువంటి పరిస్థితి. అయితే దాని మీద అనేక కథనాలు వచ్చినాయి. Congress కి దగ్గర అయ్యేందుకు డీకే శివకుమార్ భేటీ అన్నారు, వివిధ కారణాలు చెప్పారు. కానీ వాస్తవానికి అయితే మాత్రం జగన్ బెంగళూరు ఒక షెల్టర్ జోన్ లాగా సేఫ్ గేమ్, సేఫ్గా పొలిటికల్ గేమ్ ఆడుతున్నట్లుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే జరుగుతున్నటువంటి అన్ని పొలిటికల్ సినారియోస్ చూస్తుంటే జగన్ కావాలనే బెంగళూరులో ఎక్కువ శాతం గడుపుతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే వాస్తవానికి కూడా జగన్ గడిచినటువంటి 2 నెలలుగా బెంగళూరు టు తాడేపల్లి, తాడేపల్లి టు బెంగళూరు అన్న అంటే షటిల్ సర్వీస్ లాగా తిరుగుతున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. అంటే బెంగళూరు యలహంక ప్యాలెస్లో జగన్ విడిది ఏర్పాటు చేసుకున్నారు. తాడేపల్లి అయితే ఇప్పుడు పెద్ద ఎత్తున చుట్టం చూపులాగా వచ్చి పోతున్నారు తప్ప కొంత పూర్తి స్థాయిలో ఉండట్లేదనే సెటైర్లు, కొంత విమర్శలు ఎదుర్కొంటున్నారు. సో జగన్ వీకెండ్స్లో బెంగళూరుకు వెళ్తున్నారు. ఇక వీక్ స్టార్టింగ్లో తాడేపల్లికి వచ్చి అక్కడ రాజకీయ కార్యకలాపాలన్నీ కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. సో జగన్ నిజానికి ఓటమి చెందాక మాజీ సీఎంగా ఉన్నటువంటి కొంత జగన్మోహన్ రెడ్డి పొలిటికల్గా యాక్టివిటీని అయితే తాడేపల్లి నుంచి పెద్దగా చేయడం లేదని కూడా చెప్తూ ఉన్నారు. ఆయన బెంగళూరు కేంద్రంగానే తన రాజకీయానికి పదును పెడుతున్నట్లుగా చెప్పుకోవచ్చు. మరి బెంగళూరు తనకు సేఫెస్ట్ ప్లేస్గా భావిస్తున్నారా జగన్ అంటే అవుననే చెప్పుకోవాలి. మరి గతంలో ఇష్టపూర్వకంగా కట్టించుకున్నటువంటి యలహంక ప్యాలెస్ ఇప్పుడు జగన్ మలివిడత రాజకీయానికి కూడా ప్రధాన కేంద్రంగా అయ్యింది అని కూడా చెప్పాలి. మరోవైపు Congress ఏలుబడిలో కొంత కర్ణాటక అక్కడ ప్రభుత్వం ఉంది. జగన్ కూడా ఇండియా కూటమి వైపు అడుగులు వేస్తున్నారు అన్న చర్చ ప్రధానంగా గత కొంతకాలంగా రాజకీయాల్ని కుదిపేస్తోంది. మరి Congress పెద్దలతో టచ్లోకి వెళ్లారని పుకార్లు పెద్ద ఎత్తున షికారులు చేస్తున్నాయి. కానీ వీటి మీద మాత్రం ఇంకా క్లారిటీ మాత్రం పూర్తి స్థాయిలో రాలేదు. పెద్ద ఎత్తున ఖండన కూడా ఆ పార్టీ నుంచి పెద్దగా లేనటువంటి పరిస్థితి. మరోవైపు చూస్తే ఏపీలో టీడీపీ కూటమి సర్కార్ కన్నా తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కన్నా కూడా బెంగళూరు కొంత Congress కొంత అక్కడ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా బెంగళూరులోనే కొంత రాజకీయం అవకాశం అని కూడా జగన్ గట్టిగా కొంత అనుకుంటున్నట్టు తెలుస్తుంది. మరి జగన్ ఏ రకమైనటువంటి వ్యూహాలు చేసినా, ఏ విధంగా పొలిటికల్ స్టెప్స్ తీసుకున్నా బెంగళూరు నుంచే అని కూడా పెద్దగా బయటికి వెళ్ళే అవకాశాలు లేవు. అంటే అత్యంత గోప్యంగా అక్కడి నుంచి రాజకీయాలు నడిపితే కొంత గోప్యంగా ఉంచొచ్చని భావిస్తున్నారు. నిఘా నేత్రాల నుంచి బయటపడేందుకు కూడా తన రాజకీయ స్వేచ్ఛగా ఉండబోతుందంటూ కూడా జగన్ బెంగళూరుకి కొంటే ఆ ప్లేస్ ఎంచుకున్నట్టు తెలుస్తుంది. దానికంటే మించింది ఇక సేఫెస్ట్ ప్లేస్ మరొకటి లేదని కూడా జగన్ భావిస్తున్నారు. మరి బెంగళూరులో జగన్ రాజకీయ వ్యూహాలు కూడా ఎవరికీ తెలిసే అవకాశాలు లేవు అనే ఒక అభిప్రాయంలో సీరియస్గానే ఆయన ఉన్నారు. సో ఇప్పుడు ఏపీలో చూస్తే కూటమి ప్రభుత్వం ఇంకా హనీమూన్ పీరియడ్ లాగే ఉంది. 6 నెలల సమయం ఇచ్చి ప్రభుత్వం మీద ప్రజా వ్యతిరేకత చూసుకొని అప్పుడు ఏపీలో గ్రౌండ్లో కొంత పోరాటాలు సిద్ధపడవచ్చు అనేది కూడా ఇవాళ వైసీపీ పెద్దల యొక్క ఆలోచనగా చెప్తూ ఉన్నారు. సో ఈలోపే తాడేపల్లిలో కూర్చొని ఉండటం కంటే బెంగళూరులో ఫ్యూచర్ కోర్స్ కోసం కొంత ఫ్యూచర్ ఆఫ్ యాక్షన్ ప్లాన్స్ మీద కొంత సిద్ధం చేసుకునేందుకు కొంత బెటర్ అని కూడా వైసీపీ హైకమాండ్గా ఉన్నటువంటి జగన్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. మరి జగన్ వరకు చూసుకుంటే ఆయన బెంగళూరు పొలిటికల్గా ఎంత రిలీఫ్గా ఉంది అని చాలామంది అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. అందుకే ఆయన బెంగళూరు ఇష్టపడుతున్నారు అంటున్నారు. గడిచినటువంటి 2 నెలల్లో జగన్ 10 సార్లు బెంగళూరుకు వచ్చారు అంటే ఆయన బెంగళూరుకి ఎంతలా కనెక్ట్ అయిపోయారో ఇట్లా అర్థం చేసుకోవచ్చు. మరోవైపు చూస్తే పార్టీ ప్రక్షాళన గురించి కూడా ఎక్కడ కూడా జగన్ సీరియస్గానే కొంత ఆలోచిస్తున్నట్టుగా చెప్తున్నారు. మరి అన్నీ కూడా అక్కడి నుంచే కొంత కార్యకలాపాలన్నీ కూడా చేసే అవకాశం ఉంది. అదేవిధంగా పార్టీలో ఉండేదెవరు పోయేదెవరు కూడా ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మీద మాత్రమే జగన్ కొంత యాక్షన్ ప్లాన్ చేసుంటే బాగుండదని కూడా కొంత ఆలోచిస్తున్నారు. సో ఇప్పుడు వైసీపీ ఓటమి పాలైన 40% పైగానే ఓట్ బ్యాంక్ కలిగి ఉన్నటువంటి పార్టీగా ఆంధ్రప్రదేశ్లో ఉంది. అలాగే ఓడిన తర్వాత కూడా జనంలోకి వెళ్తే జగన్కి ప్రజాదరణ కూడా కొంత లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇక లీడర్స్ పోయినా క్యాడర్ తనతోనే ఉంటుందన్న ఒక కాన్ఫిడెన్స్ జగన్లో కనిపిస్తుంది. అందుకే రానున్నటువంటి రోజుల్లో రాజకీయ వ్యూహాలను నమ్ముకొని ముందుకు సాగితే వైసీపీ ఒడ్డున పడుతుందని కూడా జగన్ ఆలోచిస్తున్నట్లుగా కూడా కొంత ఆయన సన్నిహితులు చెప్తున్నారు. సో ఆ వ్యూహం కోసమే ఆయన బెంగళూరుని కొంత విడిదిగా చేసుకున్నారు అని కూడా చెప్తున్నారు. అంటే మొత్తానికి కొంత తేలేది ఏంటి అంటే జగన్కి బెంగళూరు విడిది, ఆయన ఏపీకి అతిథి అని కూడా కొంత చాలామంది వాళ్ళు సెటైర్లు వేస్తున్నటువంటి పరిస్థితి. ఇదే మాట ప్రత్యర్థులు కూడా ఆయన పైన విమర్శలు గుప్పిస్తున్నారు. ఆయన ఏపీకి చుట్టమని కూటమి అంటుంటే వైసీపీ అధినాయకత్వం మాత్రం దానిని పట్టించుకునే పరిస్థితి కనిపించట్లేదు. పోయిన చోటే వెతుక్కోవడానికి జగన్ తీవ్రంగా మదనం చేసుకుంటున్నట్టుగా చెప్పుకోవచ్చు. సో ఇక ఆయన డిస్టర్బ్ కాకుండా ఉండడానికి రిలీఫ్గా ఫీల్ అవ్వాలంటే ఖచ్చితంగా బెంగళూరుకు మించినటువంటి స్పాట్ మరొకటి లేదు అనేది కూడా తెలుస్తుంది. మరోవైపు అంటే ఎక్కడైతే రాజకీయంగా వ్యూహాలు వేసుకుంటున్న సందర్భంగా ఎవరెవరిని కలవచ్చు, ఎవరిని కలిసినా బయటికి పొక్కే ప్రసక్తి లేదు. ఎందుకంటే కూటమి టార్గెట్గా ఉన్నటువంటి జగన్ బెంగళూరులో ఉంటే కొంత నిఘా నేత్రాలు లేకుంటే ఇంటెలిజెన్స్ నీడ కూడా లేకుండా ఉంటుంది. అదే కనుక తాడేపల్లి కానీ హైదరాబాద్లో కానీ కనుక ఖచ్చితంగా ఆయన కనుక రాజకీయంగా ఎవరితో భేటీ అయినా ఏది చేసినా ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ ద్వారా ప్రభుత్వాలకి నివేదిక వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటికి దూరంగా ఉండేందుకు ఇవాళ బెంగళూరు ఒక షెల్టర్ జోన్ లాగా, సేఫ్ జోన్ లాగా జగన్ ఎంచుకున్నారు అనేది మాత్రం ఇవాళ చాలామంది పరిశీలకులు భావిస్తున్నటువంటి పరిస్థితి. మీరు కూడా జగన్ బెంగళూరులోనే ఎందుకు మకాం వేశారు? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. For more videos please watch hashtag.